ఫ్రెండ్స్, మీరు చూస్తున్న Ongole ఆవు ఫ్రెండ్స్, ఇది అమ్మకానికి అయితే రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా జగ్గంపేట టౌన్ నుంచి ఫ్రెండ్స్, మరి రైతు గంగాధర్కి చెందిన ఈ యొక్క 58 సైజులో ఉన్న Ongole అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే సెకండ్ లాక్టేషన్ అంట. 4 రోజుల్లో అయితే ఈనడానికి అయితే సిద్ధంగా ఉందంట. 8 నుండి 9 లీటర్ల పాలు అయితే రోజు మీద ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్, రైతు పేరు గంగాధర్, నెంబర్ వచ్చేసి 6303695387. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా దాని గురించి రేటు వివరాలు, ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా వారిని సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద నెంబర్ ఉంది, వాట్సాప్ నెంబర్ 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.